ఈరోజు మనం ఎంతో రుచిగా ఉండే గోంగూర టమోటా పచ్చడిని చేసుకుందామండి. ఇందుకోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకొని ఇందులోకి ధనియాలు, ఎండుమిర్చిని వేసుకొని వేయించాలి. ఇవి కొద్దిగా వేగాక వెల్లుల్లిని కూడా వేసుకొని వేయించాలి. వెల్లుల్లి కూడా కొద్దిగా వేగాక జీలకర్ర, మెంతుల్ని కూడా వేసుకొని వేయించాక ఇప్పుడు నువ్వుల్ని కూడా వేసుకొని కొద్దిగా వేగాక ఇప్పుడు ఇందులోకి టమోటాలని అలాగే శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఒక పెద్ద కట్ట గోంగూరను కూడా వేసుకొని రుచికి సరిపడా ఉప్పుని వేసుకొని హై ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు వేయించాక ఇప్పుడు ఇందులోకి పసుపుని వేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. గోంగూర అనేది బాగా ఉడికిపోయాక స్టవ్ని ఆఫ్ చేసేసుకొని ఇది బాగా చల్లారాక జార్లోకి తీసేసుకొని బరకగా గ్రైండ్ చేసుకొని బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. పోపు కోసం పోపు ప్యాన్లోకి ఆయిల్, అలాగే శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకును వేసుకొని ఇవి ఫ్రై అయ్యాక పచ్చడిలోకి వేసేసుకొని కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మన టమోటా గోంగూర పచ్చడి రెడీ.